అందరికీ నమస్కారం మిత్రులారా. గ్రీన్ టీ గ్రీన్ టీ గురించి మనం ఇంతకుముందు చాలా విషయాలు మాట్లాడుకున్నాం. గ్రీన్ టీలో ఉండేటువంటి పెక్యులారిటీ ఏంటంటే అది నార్మల్ టీ లెక్క తయారు చేయరు. టీ, కాఫీ అనేటివి గింజల నుంచి వస్తాయి. గ్రీన్ టీ అనేది స్పెషల్. ఇది గింజల నుంచి రాదు, కేవలం ఆకుల నుంచే వస్తుంది. దానికోసమే దాని పేరు గ్రీన్ టీ అని పెట్టారు. ఇది ఇరిటేట్ చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ గ్రీన్ టీని చెట్లు ఏదైతే మొక్కలు ఉంటాయి కదా, గ్రీన్ టీ ఆకులు కొంచెం లేతగా నుంచి ముదురు ముదురు కలర్లోకి రాగానే దాని మీద ఒక పరదా కప్పేస్తారు. దానివల్ల అవి కొంచెం కలర్ వస్తాయి, మనం చూసేటువంటి కలర్ వస్తాయి అన్నమాట. తర్వాత ఆకుల్ని తెంపేసి మళ్ళీ దాన్ని నీడలోనే ఆరబెడతారు. ఎట్టి పరిస్థితుల్లో హీట్ తగలొద్దు. ఆరిన తర్వాత రోలింగ్ చేస్తారు, ఒక రోలర్తో అంత రోలింగ్ చేసి దాని ఆకుల్ని ప్యాక్ చేస్తారు. ఇది ప్రొసీజర్. అంటే దీంట్లో ఎక్కడ కూడా కెమికల్స్ యాడ్ అయ్యేటువంటి ఛాన్స్ లేదు. అందుకే దాన్ని తీసుకుంటే రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయి. ఏజీసీజీ అని చెప్పి దీంట్లో ఒక ఆల్కనైట్ స్పెషల్ పాలిఫినాల్ అంటారు, దాన్ని. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని తీసుకునే పద్ధతి కూడా ఉంటుంది. మామూలు టీ లెక్క తీసుకుంటా అంటే కుదరదు. దీనికి ఒక ప్రత్యేకమైన పద్ధతిలోనే మనం తీసుకుంటేనే బెనిఫిట్స్ వస్తాయి. ఎందుకంటే దీంట్లో ఉండేటువంటి పాలిఫినాల్స్, ఆల్కలైడ్స్, దీంట్లో ఉండేటువంటి ఫైటో కెమికల్స్ అనేటివి చాలా డెలికేట్గా ఉంటాయి. వాటిని డైరెక్ట్గా వేసి మరక్కాసామనుకోండి అవి మొత్తం పోతాయి. ఎందుకంటే వొలటైల్ ఆయిల్స్ అవన్నీ కూడా వాటర్ ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాయి, ఆవిరైపోతే అవి కూడా ఆవిరైపోతాయి. అందుకని దాన్ని తీసుకునే పద్ధతి ఇంపార్టెంట్ అని అందుకే చెప్తున్నాను. దీన్ని తీసుకుంటే రెగ్యులర్గా మీకు హార్ట్ బీట్ అంటే గుండె దడ అంటారు చూసారా, అటువంటి ప్రాబ్లం రాకుండా చూస్తుంది. బ్లడ్ని కొంచెం పల్చగా చేసేటువంటి లక్షణం దీంట్లో ఉంటుంది కాబట్టి స్పీడప్ అవుతుంది blood circle, blood vessels dilate అవుతాయి, వ్యాసో డైలటేషన్. అది దీంట్లో మీకు ఆ పొటాషియం బాగా ఎక్కువ, అది కాస్త వ్యాసో డైలటేషన్ చేస్తుంది. అందుకని బ్లడ్ ఫ్లో అనేది బాగా వెళ్తుంది. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ క్లీన్ అవుతూ వస్తుంది. మీ బాడీ లోపల ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంటే ఈ జాయింట్ పెయిన్స్ ఉండడం, గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రైటిస్ కానీ, అలాగే ఆర్థరైటిస్ ప్రాబ్లము, బ్రోంకైటిస్, ఇటువంటి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ని తగ్గించేటువంటి కెపాసిటీ. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు యాంటీ ఆక్సిడెంట్స్ లాగా పనిచేస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్ పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ లెవెల్స్, ఇన్ఫ్లమేషన్ లెవెల్స్ని బాగా తగ్గిస్తుంది. అందుకే జాయింట్ పెయిన్స్ రిలీఫ్ వస్తాయి. హెడేక్స్ వస్తుంటాయి చూసారా, ఈ మైగ్రేన్ హెడేక్లు లేకపోతే టెన్షన్ హెడేక్లు, అటువంటి హెడేక్స్ చాలా ఫాస్ట్గా తగ్గుతాయి దీంతో. అలాగే లివర్ని క్లీన్ చేసేటువంటి కెపాసిటీ దీంట్లో బాగా ఎక్కువ. మీ లివర్ క్లీన్ కావాలి అంటే అవి ఇవి ఏమో ఆలోచించక్కర్లేదు, జస్ట్ గ్రీన్ టీ తీసుకుంటే చాలు, మీ లివర్ క్లీన్ అయిపోతుంది. దీన్ని వాడడం వల్ల మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది. ఇండైరెక్ట్గా ఇది మీకు డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేయడానికి పనిచేస్తుంది. ఈ loose motions at the same time అంటే ఐబిఎస్ అంటారు చూసారా, దానికి ఇది మంచి మందు, దీన్ని వాడుకోవచ్చు. ఇది తీసుకోవడం వల్ల మన బాడీలో ఆల్కలైన్ స్టోర్స్ పెరుగుతాయి. అంటే ఇండైరెక్ట్గా మీ కిడ్నీని క్లీన్స్ చేస్తుంది. అంటే సీకేడీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా, మరి దీన్ని ప్రాపర్గా తీసుకోకపోతే ఈ బెనిఫిట్స్ అన్నీ పోతాయి, గాయపడి. ఫస్ట్ దీన్ని తీసుకోవాలంటే ఆకులేసి నీళ్లు మరగ కాయొద్దు, నీళ్లు బాగా మరక్కాయండి. కాచిన తర్వాత ఈ ఆకులు ఫ్రెష్ లీవ్సే తీసుకోండి. ఆ బయట దొరికే ప్యాకెట్లు వాడతాను, ఈజీ ఉంటుంది, తిప్పుకుంటాను నేను అంటే గ్యారంటీ లేదు. దాంట్లో ఖచ్చితంగా గ్రీన్ టీ లీవ్స్ ఉన్నాయని గ్యారంటీ ఏంటి? ఓపెన్ చేసి మీరు చూడలేరు, పౌడర్ ఉంటుంది దాంట్లో. అందుకని ఖచ్చితంగా గ్రీన్ టీ ఆకులే తీసుకు తీసుకొని ఒక కప్పుకి అట్లీస్ట్ ఒక స్పూన్, ఒక కప్పు బాగా మరగ కాచినటువంటి నీళ్ళలో ఒక స్పూన్ ఆకులు వేసి ఒక వన్ మినిట్ ఆగండి, టూ మినిట్స్ అయినా ఓకే. ఆ పైన కొన్ని కొన్నేమో ఆ నీళ్ళలో కరిగి లోపలికి వెళ్ళిపోతాయి, కొన్ని ఆకులు పైన తేలుతూ ఉంటాయి. పూర్తిగా మునగక ముందే మీరు తాగడం స్టార్ట్ చేయండి. మెల్లమెల్లగా సిప్ బై సిప్ తాగుతూ ఉంటే దాంట్లో ఉన్నటువంటి కాంటెంట్ మెల్లగా మీ బాడీలోకి అబ్జర్వ్ అవుతూ ఉంటుంది. మనం చెప్పినటువంటి ఈ ఫైటోకెమికల్స్, ఆల్కలాయిడ్స్, పాలిఫినాల్స్ ఇవన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ కాకముందే మీ బాడీ లోపలికి వెళ్ళి చేరతాయి. దాంతో ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా చేయండి. ఫస్ట్లో ఏదో ఉత్త నీళ్ళు తాగినట్టు అనిపిస్తుంది, లాస్ట్కి వచ్చేసరికి చేదు తెలుస్తుంది. సో దాన్ని తీసేయండి, ఆకులు లాస్ట్ మిగిలిపోయిన ఆకులు వదిలేసేయండి. ఇంకా ఇలా చేయాలి. ఇంకోటి ముఖ్యమైన విషయం, దీంట్లో చక్కెర వేసుకుంటాను, తేనె వేసుకుంటాను, బెల్లం వేసుకుంటాను అని చెప్పి దాంట్లో తాగుతారు, మామూలు టీ అయిపోద్ది, పానకం అయిపోద్ది అది, దానివల్ల యూజ్ ఉండదు. ఉన్నటువంటి ఈ గ్రీన్ టీకి ఉన్నటువంటి లక్షణాలు పోవడంతో పాటు కొత్తగా మీకు దుష్ప్రభావాలు స్టార్ట్ అయిపోతాయి. చక్కెర వేసుకుంటే ఏమవుతుందో తెలియదు, వైట్ షుగర్ ఏమవుతుంది, ఉన్న షుగర్ పెరుగుతుంది. తాగలేకపోతే అసలు తాగొద్దు, వదిలేయండి. అంతేగాని దాన్ని నాకు మా నాకు తగినట్టు నేను చేసుకుంటాను, దాన్ని కాస్త మంచిగా స్వీట్ చేసుకొని తింటానంటే అసలు తాగ తాగొద్దు, దీన్ని తాగకుండా ఉండడమే బెటర్, సరేనా? కాబట్టి గ్రీన్ టీ అట్లీస్ట్ రోజుకి రెండు సార్లు మినిమం తాగండి. ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఈ ఫ్యాటీ లివర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కానీ, అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, అలాగే ఇన్హేలర్స్ వాడేటువంటి ఆస్తమా బ్రాంకైటిస్ ఉన్నవాళ్ళు, C K D problem first stage second స్టేజ్లో ఉన్న వాళ్ళైతే రోజుకి నాలుగు నుంచి ఆరు కప్పుల వరకు తాగొచ్చు. కప్పులు, కప్పు అంటే థర్టీ ఎంఎల్. నేను మగ్గు తాగుతానంటే కాదు, ఏదైనా సరే అతి సర్వత్రా వచ్చేది, ఏది ఎక్కువైనా ప్రమాదమే. కాబట్టి ఇలా కానీ దీన్ని కానీ తీసుకోగలిగితే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరి మెడికల్ షాప్ అదేనండి, మనం మనం అన్నింట్లో ఉండాల్సినటువంటి పదార్థం గ్రీన్ టీ, సరేనా? తాగుతారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతాశ్రమానికి రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.